నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభరాశి వారికి రేపు జూన్ నెల 13వ తేదీ శుక్రవారం రోజున వృషభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశిచక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీ ఆలోచన తీరు అనేది పూర్తిగా మారిపోబోతూ ఉంది. మీ కష్టం తప్పకుండా ఫలిస్తుంది. వాహన సౌఖ్యం, వస్త్రప్రాప్తి కనిపిస్తూ ఉన్నాయి. పొదుపు ధనం మీరైతే అందుకుంటారు. చేపట్టిన పనులు నిర్విఘ్నంగా సాగుతాయి. కొత్త యత్నాలు మీరు మొదలు పెడతారు. మీకు ఒక ఫోన్ కాల్ ద్వారా ఇంపార్టెంట్ విషయం తెలుస్తుంది. ఇక పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులతో పరిచయం మీకు ఏర్పడబోతూ ఉంది. సభ్యత్వాలు మీరు స్వీకరిస్తారు. బాధ్యతలు, వ్యాపకాలు అధికం అవుతాయి. మీరు ఎదురు చూస్తున్న పత్రాలు మీరైతే ఈ సమయంలో పొందుతారు. నిరుత్సాహం వీడి మీరు యత్నాలు సాగించాలి. ఆదాయం అంతంత మాత్రమే ఉంటుంది. నిస్తేజానికి లోనవుతారు. ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి. రుణాలు చేబదుళ్ళు మీరు స్వీకరిస్తారు. సన్నిహితుల సహాయం మీకు అవసరం అవుతుంది. మీ పనులు హడావిడిగా సాగుతాయి. పత్రాల రెన్యువల్లో ఏకాగ్రత మీరు వహించాలి. బాధ్యతలు మీరు అప్పగించవద్దు. ఆహ్వానం మీరు అందుకుంటారు. ఇక గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉంది కాబట్టి మీరు అనుకున్నది అనుకున్నంగా విధంగా సాధిస్తారు. మీ కృషి ప్రశంసనీయమవుతుంది. లౌక్యంగా పనులు చక్కబెట్టుకుంటారు. తరచూ ఆత్మీయులతో మీరు సంభాషిస్తారు. ముఖ్యంగా మీరు దుబారా ఖర్చులను తగ్గించుకోవాలి. ఉద్యోగస్తులకు కార్యాలయంలో ఎవరితో మాట్లాడినా కానీ మీరు కాస్త జాగ్రత్తగా మాట్లాడాలి. గాసిప్స్కి మీరు దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. మీకు ఎన్నో ఆలోచనలు వస్తూనే ఉంటాయి. అది మీకు ఎదుగుదలకు ప్లస్ అవుతుంది. కెరియర్ పరంగా ఆర్థిక వ్యవహారాలలో చక్కటి లాభాలు మీకు కలగబోతూ ఉన్నాయి. అసాధ్యమైన పనులను కూడా మీరు ఈరోజు సులువుగా పూర్తి చేసుకోగలుగుతారు. మీరు మీ శక్తిని నిండి ఉంటారు. దగ్గరి బంధువుల సహాయం ద్వారా మీకు ఒక పని పూర్తి అవుతుంది. ఇతరులతో మీరు మాట్లాడుతున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా మీరు మాట్లాడాలి. తగాదా ఏమైనా ఉంటే మీ మూడ్ పాడవుతుంది. మీరు చేసే పనులన్నీ కూడా అంచనాకు మించి మంచి లబ్ధిని చేకూరుస్తాయి. అనవసరంగా మీరు ఉండే ఖర్చులను తగ్గించుకోవాలి. మీకు ఎప్పటి నుండో రావాల్సిన డబ్బులు ఇప్పుడు వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఆర్థిక పరంగా మీరు పడుతున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. లాటరీలు, షేర్ మార్కెట్లు, వ్యాపారం, స్పెక్యులేషన్ ఇలా ఎన్నో విధాలుగా ఆర్థిక లబ్ధి పొందుతారు. వృషభ రాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.